అలా చిన్నప్ప కుప్పమ్మకు జన్మించిన అమ్మనే శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు. ఈ తల్లి పాదాలలో శ్రీచక్రాన్ని చూసి తండ్రి చిన్నప్ప భక్తి పారవస్యంతో పరవశించిపోయాడు. ఆలయ నిర్మాణమునకు పూజాధికములు నిర్వహించుటకు పరిపూర్ణ అధికారము, సంపూర్ణ దైవీ శక్తిని nagadevatha అనుగ్రహించింది. శ్రీ జయలక్ష్మి అమ్మవారి బాల్య జీవితం చాలా సంతోషంగా గడిచింది. అమ్మకు ఏడు సంవత్సరాల వయసులోనే nagadevatha ammavaru దర్శనమిచ్చింది. ఒకసారి అమ్మ పూజ చేసుకోవడానికి nagadevatha ఆలయానికి వెళ్ళింది. అక్కడ ఒక పాము అమ్మను వెంబడించింది. అప్పటి నుండి అమ్మకు పాములంటే భయం. అమ్మకు తాడు కర్రగాని పాములాగానే కనిపించేవి. భయాన్ని పోగొట్టడానికి తల్లిదండ్రులు ఎన్నో పూజలు కూడా చేశారు. ఆనాటి ఆచారం ప్రకారం అమ్మకు డిసెంబర్ పదకొండు పంతొమ్మిది వందల యాభై మూడున సికింద్రాబాద్ వాస్తవ్యులైన బ్రహ్మశ్రీ దేవరాజు సుబ్రహ్మణ్యం గారితో వివాహం జరిగింది. అత్తింటి వారికి కూడా నాగదేవతే కులదేవత. కానీ మన అమ్మకి పాములంటే భయం. అనవసరపు సమస్యలు రాకుండా ఉండడానికి వేరే ఇంట్లో కాపురం పెట్టారు.